అందరికీ నమస్కారం. ఈరోజు వినిపిస్తున్న కథ పేరు కోడి నిద్ర. ఇక కథ విందామా? అనగనగా ఒక ఊర్లో ఒక జమీందారు ఉండేవాడు. ఆయన దగ్గర వెంకయ్య, నరసయ్య అనే ఇద్దరు పనివాళ్ళు ఉండేవారు. జమీందారు బాగా క్రమశిక్షణ కలిగిన మనిషి. తెల్లవారుజామున కోడి కూయగానే నిద్ర లేచేవాడు. తనతో పాటే వెంకయ్యను, నరసయ్యను కూడా లేపి దగ్గరుండి పనులు చేయించేవాడు. బద్ధకస్తులైన వెంకయ్య, నరసయ్యలకు మాత్రం ఈ విషయం అస్సలు నచ్చేది కాదు. లంకంత ఇంట్లో పందిరి మంచం మీద హాయిగా పడుకున్నా ఆయనకు అంత పొద్దున్నే మెలకువ ఎలా వస్తుందా అని అనుకునేవాళ్ళు ఇద్దరు. కొద్ది రోజులు గమనించాక ఆయన దగ్గర ఉన్న ఒక కోడి పుంజు పొద్దున్నే కూయడం వల్లే ఇలా జరుగుతుందని అనుకున్నారు. అందుకే ఆయన దగ్గర కోడిని ఎవరూ చూడకుండా తీసుకెళ్లి చంపేశారు. తర్వాత రోజు కోడి కూయకపోవడంతో జమీందారు ఆలస్యంగా నిద్రలేచారు. ఆ రోజు వెంకయ్య, నరసయ్యలు పొద్దెక్కిందాకా గొర్రుపెట్టి నిద్రపోయారు. కానీ తాను ఇలా నిద్రలేవడం వల్ల పనులన్నీ ఆలస్యం అవుతున్నాయని, పొలానికి ఇబ్బంది అవుతుందని కంగారు పడ్డ జమీందారు మర్నాడు నుంచి ఎలాగైనా వేకువనే లేవాలని నిర్ణయించుకున్నాడు. త్వరగా లేవాలన్న ఆతృతతో మర్నాడు అర్ధరాత్రి లేచాడు. తెల్లారిపోతుందనే అనుకుని పని వాళ్ళని నిద్రలేపి పొలానికి పంపాడు. తర్వాత నుంచి ఆయనకి ఎప్పుడు మెలకువ వస్తే అప్పుడు ఇద్దరిని నిద్రలేపి పనిలోకి పంపడం మొదలుపెట్టాడు. యజమాని ఏమీ అనలేని వెంకయ్య, నరసయ్య కోడి ఉంటే కనీసం రోజు ఒకే సమయానికి నిద్రలేచేవాళ్ళమని, ఇప్పుడు మొదటికే మోసం వచ్చిందని అనుకుంటూ తమ బద్ధకానికి తగిన శాస్తి జరిగిందని బాధపడ్డారు. కథ సమాప్తం.